గ్రామ ప్రజల క్షేమమే లక్ష్యంగా గ్రామంలో సర్పంచ్గా పాలన కొనసాగిస్తున్నామని సిరిసినగండ్ల గ్రామ సర్పంచ్ గూడపు లక్ష్మారెడ్డి అన్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరించి అవసరమయ్యే అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నామని హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో గ్రామ పంచాయతీ భవనంతో పాటు 7 కుల సంఘాల భవనాలు నిర్మాణ పనులు పూర్తి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయని సర్పంచ్ గూడపు లక్ష్మారెడ్డి తెలిపారు. తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన ప్రజల సంక్షేమమే లక్ష్యంగా తన పాలన కొనసాగించామన్నారు. పంచాయతీ పాలకవర్గం సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామస్థాయి అధికారుల సహకారంతో గ్రామంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకున్నామని చెప్పారు. సర్పంచ్ ఎన్నిక అనంతరం పలు కుల సంఘాల నాయకులు సంఘాల భవనాలు లేక సమస్యలు ఎదుర్కొంటున్నామని తమ దృష్టికి తీసుకొచ్చారన్నారు. వెంటనే గజ్వేల్ ప్రత్యేక అధికారి గడ సహకారంతో ముఖ్యమంత్రి నిధుల ద్వారా నిర్మాణాలు చేపట్టినట్టు చెప్పారు. పలు కుల సంఘాల భవన నిర్మాణాలు పూర్తి అవడంతో ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. గ్రామాభివృద్ధికి సహకరించిన గత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే అధికారులు పాలకుల సమక్షంలో గ్రామ పంచాయతీ భవనంతో పాటు 7 కుల సంఘాల భవనాలను ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు.
కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ పంచాయతీ సిద్దిపేట జిల్లాలో నూతన భవన నిర్మాణానికి మరియు మేము మొట్టమొదటిసారి ఎన్నికైనప్పుడు వివిధ కుల సంఘ పెద్దలు మాకు భవనాలు లేక ఈ సమస్యను ఎదుర్కొంటామంటే దాని దృష్టిలో ఉండి క్రిత ప్రభుత్వంలో ఉన్న గాఢ ముత్యంరెడ్డి సహకారంతో మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిధులతో ముదిరాజ్ సంఘం, కుమ్మరి సంఘం మరియు లైబ్రరీ, గ్రామ పంచాయతీ, గౌడ సంఘం ఇవన్నీ నిర్మాణించడానికి సహకరించిన క్రిత ప్రభుత్వానికి కృతజ్ఞతలు చేస్తున్నాం. వారి సమస్యను వాళ్ళ కోరిక మేరకు, గ్రామ పెద్దల కోరిక మేరకు పాలకవర్గం ప్రతి ఒక్కరు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రతి ఒక్కరు మాకు సహకరించి, మా వార్డు మెంబర్, ఉప సర్పంచ్, నాతోటి ఉన్న ప్రతి ఒక్కరు పెద్దలు సహకరించి దీన్ని సుందరీకరణ చేసి అందుబాటులోకి తెచ్చాము. ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ప్రతి ఒక్కరు గ్రామ పెద్దలు, యువతి యువకులు మరియు మహిళా సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరు హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.